Thank you. పర్లేదు పర్లేదు, it's okay.
అంతరాయానికి చింతిస్తూ పద్యాన్ని అనే సాహసం చేస్తాను. అహో విశ్వవిఖ్యాత నట సార్వభౌమ, నట సార్వభౌముడై వటవృక్షమును పోలి ప్రేక్షకుల మది వ్యాపించువాడు. నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీరవుండై కదలువాడు. విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వి అయి తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు. అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి గూర్చువాడు. సకల దేవతా తత్వ విజ్ఞాతయగుచూ స్థిర తపస్విగా పాత్ర పోషించువాడు. అట్టి తారకరాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి, పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి. ఆ వాగ్ధాటి ఆత్మశక్తియు జనాహ్లాద ప్రభాభాసుర ప్రావీణ్యంబును నవ్య దివ్య నటనా పాండిత్యమున్ ఠీవియున్ యావత్ భారతమందే కాదు కనగా యావత్ ప్రపంచంబునందే ఎవ్వారికి నందమూరికి వలే నందమూరికి వలే ఇట్లీ రీతి సత్కీర్తిగా ఆ ఆ.